హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఏఏవి ప్రసాద్ విరచిత అంశంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేసులో ఇండియా అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేసులో ఇండియా, ఇక వినండి. కేవలం రెండు కోట్ల జనాభా ఉన్న మధ్య ఆసియా దేశం కజకస్తాన్ మాతృభాషలో ఖజ్ ఎల్ఎల్ఎం అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ను నిర్మించగలిగింది. భవిష్యత్తులో దేశాల ఆర్థిక సైనిక సత్తాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ పునాది అవుతుందనే వాస్తవాన్ని సౌదీ అరేబియా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లు అవి కూడా గుర్తించి తమ జాతీయాభివృద్ధి ప్రణాళికల్లో చేర్చాయి. ఈ క్రమంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేసులో మనం, అదే మన దేశం వెనకంజలో ఉన్నామా అనే ఆందోళన నెలకొంటుంది. ఇండియా ఇంతకాలం పాశ్చాత్య దేశాలకు IT సేవలు అందించటంతోనే సరిపెట్టుకుంది. IT సర్వీసుల మీద పెట్టిన శ్రద్ధను అదే IT ఉత్పత్తుల మీద పెట్టకపోవడమే ప్రస్తుత దుస్థితికి కారణంగా తెలుస్తుంది. ప్రస్తుతం అమెరికాయే ప్రపంచానికి అత్యధికంగా చిప్పులు, సాఫ్ట్వేరు, డేటా, క్లౌడ్ సర్వీసులు, కృత్రిమ మేధ అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అందిస్తుంది. ట్రంపు దుందుడుకు విధానాల వల్ల అమెరికా టెక్నాలజీ మీద అతిగా ఆధారపడటం మంచిది కాదు అని, సాంకేతిక పరంగా సార్వభౌమత్వాన్ని నిలబెట్టుకోవాలని చైనా, భారత్, ఐరోపా దేశాలు గ్రహిస్తున్నాయి. అందుకోసం డిజిటల్ పునాదులను మరింతగా విస్తరించాల్సి ఉంది. ఆధార్, యూపీఐ వంటి డిజిటల్ ప్రజా మౌలిక వసతులను ఇండియా విస్తృతంగా నెలకొల్పింది. యూపీఐ డిజిటల్ చెల్లింపులు వెల్లువెత్తడం భారత డిజిటల్ సత్తాకు నిదర్శనం. ఈ సామర్థ్యాన్నే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ రూపకల్పనకు పునాదిగా మార్చుకోవాలి. భాషా భేదాలతో బ్రేకులేమో మనకి.
చైనా మాదిరిగా భారత్, ఐరోపా దేశాలు సొంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ను రూపొందించుకోక తప్పదు. ఇండియాలో మాదిరిగా ఐరోపాలోనూ అనేక భాషలు ఉన్నాయి. ప్రస్తుతం అందుబాటులోకి వస్తున్న artificial intelligence large language models L L M అని అంటాం. దాన్ని లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ను ఇంగ్లీష్ భాష ఆధారంగా సృష్టించారు. దాంతో అవి ఇతర భాషల్లో సమర్థంగా పనిచేయటం లేదు. భారతీయ భాషలపై ఎల్ఎల్ఎంలకు శిక్షణ ఇవ్వాలన్నా ఆ భాషల్లో నాణ్యమైన డేటా లభించడం లేదు. ప్రస్తుతం వెబ్ డేటా దాదాపు పూర్తిగా ఆంగ్లంలో లభ్యమవుతుంది. భారతీయ భాషల్లో ఆన్లైన్ కంటెంట్ ఒక శాతానికి మించదు. ఆంగ్ల డేటాతో రూపొందిన ఓపెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ సీక్లు ప్రపంచవ్యాప్తంగా వినియోగదారులను ఆకర్షిస్తున్నాయి. భారతీయ భాషల్లోని డేటాతో రూపొందే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫౌండేషనల్ మోడల్స్ స్వదేశంలో అది కూడా కొన్ని ప్రాంతాలకే పరిమితమవుతాయా అనే సందేహాలు కలుగుతున్నాయి. భారతీయ భాషల మధ్య లిపులు, వ్యాకరణాల్లో తేడాలు ఉన్నందువల్ల వీటిపై ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫౌండేషనల్ మోడల్స్కు శిక్షణ ఇవ్వటం కష్టంగా మారనుంది. అయినా సర్వం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హిందీ సంబంధిత భాషల్లో ఓపెన్ హాథీ అనే మోడల్ను వెలువరించింది. ఆంగ్లం, ఇరవై రెండు భారతీయ భాషల కోసం కృత్రిమ్ టూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక మోడల్ను సృష్టిస్తుంది. ఈ ప్రాజెక్టులన్నీ ఇండియా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్లో అంతర్భాగాలు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరి ఈ మిషన్ తోడ్పాటుతో సోకెట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సర్వం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, జ్ఞాన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇటువంటి స్టార్టప్లు భారత్కు అవసరమైన మోడల్స్ వాటి రూపకల్పనలో నిమగ్నమయ్యాయి. మనకైతే నిపుణులకు కొదవ లేకున్నా సుమారు యాభై లక్షల మంది IT సిబ్బంది కలిగిన ఇండియాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫౌండేషన్లో మోడల్ సృష్టి అసాధ్యమేమీ కాదు. అయినా భారత్ ఇంతవరకు వీరిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృజనకు సమర్థంగా వాడుకోలేకపోయింది. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల మధ్య ప్రపంచం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేటెంట్లలో అరవై శాతం అమెరికాకు, ఇరవై శాతం చైనాకు దక్కగా భారత్ అర శాతం కన్నా తక్కువ పేటెంట్లతో సరిపెట్టుకుంది. దేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిపుణులు పెద్ద సంఖ్యలోనే తయారవుతున్నా అత్యధికులు విదేశాలకు వలసపోతున్నారు. వారిని స్వదేశంలోనే నిలపగలగాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ పరుగు పందెంలో భారత్ దూసుకుపోవాలంటే ప్రభుత్వం, పరిశ్రమలు, విద్యావేత్తలు చేతులు తప్పనిసరిగా కలపాలి. భారీ పెట్టుబడులు పెట్టాలి. అమెరికా స్టార్ గేట్ పథకం కింద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మౌలిక వసతుల నిర్మాణానికి యాభై వేల కోట్ల డాలర్లను, చైనా పదమూడు వేల ఏడు వందల కోట్ల డాలర్లను కేటాయించగా, నిరుడు మన దగ్గర కేవలం నూట ఇరవై ఒక్క కోట్ల డాలర్లతో జాతీయ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ను ప్రారంభించారు. ఈ మిషన్ ఇటీవల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిశోధనకు కీలకమైన పదిహేను వేల తొమ్మిది వందల పదహారు గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్లను, అవే జీపీయూ అంటారు, వాటిని అదనంగా సమకూర్చింది. దీంతో మొత్తం జీపీయూలు ముప్పై నాలుగు వేల మూడు వందల ముప్పై మూడుకు చేరాయి. అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి అవసరమైన కంప్యూటింగ్ సామర్థ్యాన్ని అందజేస్తాయి. అయినా మరింత శక్తివంతమైన జీపీయూలు అవసరం. అత్యాధునిక artificial intelligence hardware, cloud computing వనరులకు కొరత ఉంది. ఇక అగ్రగామిగా ఎదగాలంటే ఏం చేయాలి? ప్రస్తుతం సుమారు ఏడు వేల నూట పద్నాలుగు భారతీయ స్టార్టప్లు జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూపకల్పనలో నిమగ్నమయ్యాయి. అవి ఇంతవరకు రెండు వేల మూడు వందల కోట్ల డాలర్ల మూలధనాన్ని సమీకరించగలిగాయి. ఇవి సముద్రంలో నీటి బొట్టంతే. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య అమెరికా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై రెండు లక్షల ముప్పై నాలుగు కోట్ల డాలర్లను, చైనా ఎనభై మూడు వేల రెండు వందల కోట్ల డాలర్లను పెట్టుబడిగా పెట్టాయి. కానీ ఇండియా కేవలం పద్నాలుగు వేల ఐదు వందల కోట్ల డాలర్లతో సరిపెట్టింది. హాలీవుడ్ సినిమా గ్రావిటీ కన్నా తక్కువ పెట్టుబడితో కుజగ్రహానికి మంగళయాన్ యాత్ర చేపట్టగలిగిన ఇండియా తనకున్న పరిమిత వనరులతోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అద్భుతాలు చేయగలదు. తక్కువ ఖర్చుతో చాలా ఎక్కువ పరిశోధనా ఫలితాలను సాధించగలదు. అలాగని అరాకొరా నిధులతో పరిశోధన అభివృద్ధిలో దూసుకుపోలేము. ఇరవై ఇరవై నాలుగులో భారత్ తన జీడిపిలో are and డికి కేవలం సున్నా పాయింట్ ఆరు ఐదు శాతం కేటాయిస్తే చైనా రెండు పాయింట్ ఆరు ఎనిమిది శాతాన్ని, అమెరికా మూడు పాయింట్ ఐదు శాతాన్ని కేటాయించాయి. అందుకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి బలమైన పునాది ఏర్పరచడంలో మనం వెనకబడిపోయాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో భారత్ అగ్రగామిగా ఎదగాలంటే ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలు కలిసి పనిచేయాల్సిందే అంటూ మన ఏఏవి ప్రసాద్ గారు అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు వినిపించే క్రమంలో చాట్ జీపీటీ కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాటి ఆధారిత సంభాషణ సాధనం. దాన్ని అమెరికా ఆవిష్కరించినప్పుడు ప్రపంచం ఔరా అంది. ఆ తర్వాత కొద్దిపాటి వ్యయంతోనే చైనా డీప్ సీక్ను తీసుకొచ్చింది. అందరూ నివ్వెరపోయారు. డీప్ సీక్ వచ్చిన పది రోజులకు ఇండియా మేల్కొంది. సొంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫౌండేషనల్ మోడల్ రూపకల్పనకు ప్రతిపాదనలు ఆహ్వానించింది. దేశంలో నిపుణులు, డేటా, మార్కెట్ అన్నీ ఉన్నా సొంత మోడల్ను మనం ఎందుకు తీసుకురాలేకపోతున్నాం అన్నదే ప్రశ్న అంటూ ఏఏవి ప్రసాద్ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేసులో ఇండియా అనే అంశాన్ని అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.